Ashok గజపతిరాజుకి గోవా గవర్నర్గా నియమిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. తెలుగుదేశం పార్టీ నుంచి ఒక సముచితమైనటువంటి గౌరవం కలిగినటువంటి వ్యక్తిగా కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడాన్ని తెలుగుదేశం వర్గాలంతా కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నాయి. 45 సంవత్సరాల తెలుగుదేశం చరిత్ర, అంటే 43 సంవత్సరాల తెలుగుదేశం చరిత్రలో రెండో ఆ పార్టీ తరఫున గవర్నర్గా నియమితులైనటువంటి రెండో వ్యక్తిగా అశోక్ గజపతిరాజు నిలుస్తూ ఉన్నారు. 1990 ప్రాంతాల్లో తెలంగాణకు చెందినటువంటి సత్యనారాయణ రెడ్డిని, అంటే నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ హయాంలో తెలుగుదేశం తరఫున గవర్నర్గా నియమించారు. ఆ తర్వాత నుంచి తెలుగుదేశానికి గవర్నర్, అంటే తెలుగుదేశానికి ప్రాతినిధ్యం ఇస్తూ గవర్నర్ పదవిలో ఎవరిని నియమించలేదు. ఇప్పుడు అశోక్ గజపతిరాజుని నియమించారు. నిజానికి సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర, చంద్రబాబు నాయుడుతోటి సమానంగా రాజకీయ చరిత్ర కలిగినటువంటి వ్యక్తి. 1978లోనే జనతా నుంచి ఆయన శాసనసభ్యుడిగా ఎన్నికవడం, తర్వాత తెలుగుదేశంలో చేరిన తర్వాత మరో 7 సార్లు ఆయన శాసనసభ్యుడిగా ఎన్నిక కావడం, 2014లో పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికై కేంద్ర మంత్రిగా పదవి నిర్వహించడం, 13 ఏళ్ల పాటు రాష్ట్ర మంత్రిగా పనిచేయడము, ఇవన్నీ చాలా సుదీర్ఘమైన కెరియరు. తర్వాత ఆయనని చూస్తే కనుక రాజకీయాల నుంచి దాదాపు నిష్క్రమించి విశ్రాంత దశని అనుభవిస్తూ ఉన్నారు. తనకు ఉండేటటువంటి ధార్మికమైనటువంటి బాధ్యతలు, అంటే సింహాచలం దేవస్థానం కావచ్చు, దాని పరిధిలోకి వచ్చేటటువంటి దాదాపు 30-40 దేవస్థానాలకి అధికారికంగా ఆనువంశికంగా వారసత్వ పరంగా వచ్చినటువంటి చైర్మన్ హోదాను అనుభవిస్తున్నారు. అయితే ఇప్పుడు అశోక్ గజపతిరాజుకి గవర్నర్ పదవి, ఆయన నిజానికి ఈ పదవి వెల్లడించేటప్పటికీ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫోన్ చేసేటప్పటికీ ఆయన అందుబాటులో కూడా లేరంటేనే ఆ పదవిని ఆయన ఆశించలేదు. అంతేకాకుండా కావాలని కూడా ఆయన ఏం పెద్దగా కోరుకున్నటువంటి దాఖలాలు కూడా లేవు. అయితే గతంలోనే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి చైర్మన్ పదవిని అశోక్ గజపతిరాజుకి ఇవ్వాలి అనేటటువంటి ఒక ప్రతిపాదన, ఈయనతో పాటుగా అంతే సీనియారిటీ కలిగినటువంటి మరో వ్యక్తి యనమల రామకృష్ణుడు, వీళ్ళిద్దరినీ ఆల్మోస్ట్ ఈ టర్మ్లో, అంటే తెలుగుదేశం మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యంత సీనియర్లు, చంద్రబాబు నాయుడుతో సమవుజ్జీలుగా నిలిచేటటువంటి వీళ్ళిద్దరిని, యనమల రామకృష్ణుడిని, అశోక్ గజపతిరాజుని ఈ టర్మ్లో యువతరానికి అవకాశం ఇవ్వాలని రాజకీయాల నుంచి ఆల్మోస్ట్ పక్కన పెట్టినటువంటి పరిస్థితి. అశోక్ గజపతిరాజు అయితే పూర్తి స్థాయిలో సంతృప్తితో ఇంకా తనకి ఏం పదవులు వచ్చినా రాకపోయినా పర్వాలేదు అంటూ ఆయన ఒక సంతృప్తిని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అయితే యనమల రామకృష్ణుడు మాత్రం తనకి నిజానికి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవిని ఆయనకు ఆఫర్ చేసినప్పుడు అశోక్ గజపతిరాజు ఆల్రెడీ సింహాచలం దేవస్థానం వంటి దేవస్థానాలకి చైర్మన్గా ఉన్నారు కనుక అశోక్ గజపతిరాజుకి ఇంకా వేరే పదవి ఇవ్వచ్చు, యనమల రామకృష్ణుడిని ముందుగా భర్తీ చేయాలంటూ తిరుమల తిరుపతి దేవస్థానం పదవి ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు ఆఫర్ చేసినప్పుడు అది చిన్న పదవి అయిపోతుంది, తనకి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి రాజ్యసభ కానీ లేదంటే గవర్నర్ పదవి కానీ కావాలనేటటువంటి ధోరణితోటి ఆ పదవిని ఖచ్చితంగా తనకే లభిస్తుంది అనేటటువంటి అంచనాలతోటి యనమల రామకృష్ణుడు ఆ పదవి తీసుకోవడానికి అంగీకరించలేదు. వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఒక రకంగా చెప్పాలంటే పోటీ వాతావరణంలో అశోక్ గజపతిరాజు యనమల రామకృష్ణుడికి ఏమి ఇస్తారు పదవి అనే చర్చ అయితే నడుస్తుంది. కానీ ఇప్పుడు అశోక్ గజపతిరాజుకి ఈ పదవి రావడం వెనుక నారా లోకేష్ చక్రం తిప్పారు అనేటటువంటి వార్త తెలుగుదేశం వర్గాల్లో విస్తృతంగా వైరల్ అవుతుంది. నిజానికి యనమల రామకృష్ణుడు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పటి నుంచి ఎక్కడ చూస్తే కనుక లోకేష్ తోటి సత్సంబంధాలు లేకపోవడము, అందువల్ల సీనియర్లను పక్కన పెట్టాలనేటటువంటి ఒక వాదన తీసుకొచ్చి వీళ్ళని పక్కన పెట్టడం అనేది జరిగింది. అయితే ఇటీవల కాలంలో ఒక నెల రోజుల క్రితము ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో లోకేష్ 2 గంటల పాటు భేటీ అయిన సందర్భంగా అప్పటికే చంద్రబాబు నాయుడు నుంచి వెళ్ళినటువంటి ప్రతిపాదనలు ఇద్దరు ముగ్గురు పేర్లు, ప్రత్యేకించి వీళ్ళిద్దరి పేర్లు కూడా చంద్రబాబు నాయుడు నుంచి కేంద్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నాయి. అయితే ఎవరికి ఓటు వేయాలన్నప్పుడు నారా లోకేష్ ఒక డెసైసివ్గా చెబుతూ అశోక్ గజపతిరాజు అయితే ఆ హోదాకి ఆ గౌరవాన్ని ఇచ్చినట్టుగా ఉంటుంది, గవర్నర్ పదవికే ఒక గౌరవాన్ని కల్పించినట్లుగా ఉంటుంది. ఆయన నుంచి ఎటువంటి రాజకీయాలు ఆశించకపోయినప్పటికీ హుందాతనంతో కూడినటువంటి ఆ రాజ్యసభకి అంటే రాజ్భవన్కి హుందాతనాన్ని తెచ్చిపెడతారని చెప్పడంతో అశోక్ గజపతిరాజు వైపు కేంద్రం మొగ్గు చూపినట్లుగా చెప్తుంది. ఇప్పుడు యనమల రామకృష్ణుడికి మాత్రము ఎంపీ హ్యాండ్ మిగిలింది. అయితే యనమల బయట అట్లా తెలుగుదేశం పార్టీలో ఇప్పటికే కొంత అసంతృప్తి ఉంది. ఎందుకంటే యనమల రామకృష్ణుడు కుమార్తెకి అక్కడ తోని ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, తర్వాత యనమల రామకృష్ణుడు అల్లుడికి ఏలూరు ఎంపీ స్థానాన్ని ఇచ్చారు, మరోవైపు ఆయన వియ్యంకుడికి ఎమ్మెల్యేగా ఉన్నారు. అందువల్ల అన్ని పదవులు ఒకే కుటుంబానికి ఇవ్వడము, తర్వాత సుదీర్ఘకాలము ఎప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉన్నా సరే మంత్రి పదవిని అనుభవించడము, ఈ కారణాల దృష్ట్యా ఒక తెలుగుదేశం అధికారంలో లేనప్పుడు కూడా మండలికి ఆయన మండలికి ప్రతిపక్ష నాయకుడిగా ఉండడము, ఇలాగ అనేక పదవులు అనుభవించినట్టు ఆ చరిత్ర యనమల రామకృష్ణుడికి ఉన్నాడు. అయినప్పటికీ కూడా తాను ఇంకా రాజకీయంగా శుద్ధి దశలో గవర్నర్ లాంటి పదవి కావాలని యనమల బలంగా కోరుకుంటున్నారు. దీనిని చంద్రబాబు నాయుడు దృష్టిలోని పెట్టారు. అంతేకాకుండా అనేక సందర్భాల్లో కూడా ఆయన పార్టీ తనకు ఇంకా సముచితమైన గౌరవం ఇస్తుంది అనేటటువంటి భావనలో ఉన్నారు. ఇప్పుడు అశోక్ గజపతిరాజు ఎంపిక పూర్తయిపోవడంతో దాదాపు యనమల రామకృష్ణుడు పక్కన పెట్టినట్టుగానే చెప్పాల్సి ఉంటుంది. యనమల ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు లోకేష్ కీలకమైనటువంటి బాధ్యతలు మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంలో సైతము లోకేష్ చేసినటువంటి అనేక ప్రతిపాదనల్ని యనమల పక్కన పెట్టినట్లుగా, నీకేం తెలుసు అన్నట్లుగా ఆయన్ని పక్కన పెట్టినట్లుగా చాలా వాదన ఆ పార్టీలో ఉంది. దాంతో పాటు ఈయనకుండేటటువంటి ఆ అనుభవము, సీనియారిటీ బాగా సీనియర్ అయిపోవడం వల్ల భవిష్యత్తులో సైతము ఈ యనమల రామకృష్ణుని కూడా పెట్టుకుని తెలుగుదేశం కీలకమైనటువంటి పదవులు ఇవ్వడం వల్ల చంద్రబాబు నాయుడుతో సమానమైనటువంటి స్థాయి కలిగిన నాయకుడు కాబట్టి లోకేష్ తరం మొదలవుతుంది కనుక యనమలను పక్కన పెట్టేశారు. ఇక అశోక్ గజపతిరాజుకి ఒక సముచితమైన సమున్నతమైనటువంటి గౌరవం ఇవ్వాలి అంటూ ఆ పార్టీ ఈ నిర్ణయం తీసుకోవడం, దీంట్లో చక్రం తిప్పింది మాత్రం నారా లోకేష్ అంటూ ఆ పార్టీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇక యనమల దీని మీద ఎలా స్పందిస్తాడు? ఇప్పటికే 3 పదవులు కుటుంబానికి సంబంధించి 3 పదవులు అనుభవిస్తుంది ఆ కుటుంబం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గర ఏ రకంగా మొరపెట్టుకుంటాడో, లేదంటే వచ్చే సంవత్సరం ఖాళీ అవుతున్నటువంటి రాజ్యసభకి తనని నామినేట్ చేయాలని కోరుకుంటారా? ఏదేమైనప్పటికీ కూడా యనమల శకం రాజకీయంగా ముగిసినట్లుగానే మనం చెప్పాలి. ఎందుకంటే యనమల చాలా కీలకమైన చంద్రబాబు నాయుడు ఎదుగుదలలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఎన్టీ రామారావుని 95లో పదవి నుంచి దింపి ఆయన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసే సందర్భంలో స్పీకర్గా యనమల ఉంటూ చాలా క్రిటికల్ నిర్ణయాలు తీసుకుంటూ ఎన్టీఆర్కి శాసనసభలో మాట్లాడే అవకాశం ఇవ్వకపోవడం కానీ, సభ్యుల సంఖ్యకు సంబంధించినటువంటి విషయంలో కానీ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి యనమల రామకృష్ణుడు చంద్రబాబు నాయుడు వర్గం తరపున చాలా క్రిటికల్ రోల్ పోషిస్తూ చంద్రబాబు నాయుడికి ఎటువంటి రాజకీయ ఆటంకం లేకుండా ముఖ్యమంత్రి కావడానికి సానుకూలమైనటువంటి బాట వేశారు. అందువల్లనే చంద్రబాబు నాయుడు యనమల రామకృష్ణుడు తలబిరుసుగా ఉన్న రకరకాలైనటువంటి డిమాండ్లు చేస్తున్న 2019 వరకు కూడా అన్ని రకాలైనటువంటి పదవులు తనతో సముచితంగా తీసుకెళ్తూ వచ్చారు. కానీ 2019 తర్వాత పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా శాసనమండలిలో ప్రతిపక్ష నేత హోదా యనమల రామకృష్ణుడు కల్పించారు. కానీ నారా లోకేష్ శకం ప్రారంభమైన తర్వాత మాత్రము యనమల ప్రభ క్షీణించడం మొదలైందనే చెప్పాలి. అయితే రాజకీయంగా ఇంకా పావులు కదపడానికి నిరంతరం ఉత్సాహంగా ఉండేటటువంటి యనమల ఈ నిర్ణయాన్ని ఎలా చూస్తారు? లేదంటే చంద్రబాబు నాయుడు రాజ్యసభని ఆఫర్ చేస్తానంటూ ఆయన్ని సముదాయిస్తారా? వేచి చూడాల్సినటువంటి ఘట్టంగా మనం చెప్పుకోవాలి.